టాలీవుడ్లో సీనియర్ నటుడు జగపతిబాబు తాజాగా తన Instagram ఖాతాలో తన పాత మరియు ప్రస్తుత ఫోటోలను పోస్ట్ చేశారు. ఈ ఫోటోలతో పాటు ఆయన రాసిన క్యాప్షన్ ప్రస్తుతం వైరల్గా మారింది. టాలీవుడ్ సీనియర్ నటుడు జగపతి బాబు గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. మొదట్లో హీరోగా నటించిన జగపతి బాబు ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అదరగొడుతున్నాడు. ముఖ్యంగా విలన్గా అదరగొట్టేస్తున్నాడు. అలా ఒకప్పుడు హీరోగా ఓ వెలుగు వెలిగి, ఆ తర్వాత అవకాశాలు తగ్గడంతో వెంటనే ప్రతినాయకుడిగా మారిన మరింత ఫేమ్ తెచ్చుకున్నాడు. ప్రస్తుతం రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది మూవీలో కీ రోల్ ప్లే చేయనున్నాడు. అలాగే నిత్యం సోషల్ మీడియాలో యాక్టీవ్గా ఉంటూ అభిమానులకు దగ్గరవుతూ ఉంటాడు. ఈ క్రమంలో ఆయన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. తాజాగా జగపతి బాబు Instagram లో తన పాత ఫొటోతో పాటు ఇప్పుడు ఫొటోను షేర్ చేశాడు. ఇక దానికి ఇప్పుడు అనిపిస్తోంది, పుట్టడమే విలన్ పోలికలతో పుట్టానని అనే క్యాప్షన్ రాసుకొచ్చాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారగా, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. జగపతి బాబు యొక్క ఈ సరదా పోస్ట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఆయన విలన్ పాత్రలకు ఎంతగానో ప్రసిద్ధి చెందారని ఈ పోస్ట్ మరోసారి నిరూపిస్తోంది.